Hi friends, welcome back to Hindustan Academy channel. Friends, Sainik school నుంచి అయితే ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఇందులో కొన్ని రకాల పోస్టులు అయితే ఉన్నాయి, అవి ఏంటో చూద్దాం. ఇక్కడ ముందుగా వచ్చేసి మ్యూజిక్ టీచర్ అనే పోస్ట్ ఉంది. వీటికి హయ్యర్ సెకండరీతో పాటు డిప్లొమా అనేది చేసి ఉండాలి మ్యూజిక్ విభాగంలో. ఇది వచ్చేసి కాంట్రాక్ట్ ప్రకారం భర్తీ చేస్తున్నాడు. యూఆర్కి సంబంధించి మీకు శాలరీ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలనే పర్ మంత్ అయితే ఇస్తారు. అండ్ నెక్స్ట్ ఎల్డీసీ పోస్టులు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి రెగ్యులర్ పోస్ట్, అంటే పర్మనెంట్, అన్రిజర్వ్డ్ you're కేటాయించ కేటాయించబడింది. ఇందులో మీకు టెన్త్ క్లాస్ మినిమం క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అండ్ మీకు కంప్యూటర్ గురించి తెలిసి ఉండాలి. టైపింగ్ వచ్చేసి ఫార్టీ వర్డ్స్ పర్ మినిట్ అనేది ఇంగ్లీష్లో చేయగలగాలి. శాలరీ వచ్చేసి చూడండి, బేసిక్ పే లెవెల్ టూ ప్రకారం పంతొమ్మిది వేల తొమ్మిది వందలు అనేది బేసిక్ శాలరీ అయితే ఉంది. అండ్ వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. అలాగే డ్రైవర్ పోస్టులకు వచ్చేసి టెన్త్ క్లాస్తో పాటు మీకు హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలని మెన్షన్ చేశారు. వీటి కూడా లెవెల్ టూ ప్రకారం శాలరీ. ఒకే ఒక పోస్ట్ ఉంది, అది కూడా యూఆర్కి రిజర్వ్ చేయబడింది. అండ్ నెక్స్ట్ ఎల్డీసీ పోస్ట్ వచ్చేసి ఇది కాంట్రాక్ట్ ప్రకారం అండ్ రిజర్వ్డ్ ఫర్ ఓబీసీకి. అండ్ శాలరీ వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. వీటి కూడా టెన్త్ క్లాస్తో పాటు ఇంగ్లీష్ అనేది ఫార్టీ వర్డ్స్ పర్ మినిట్ అనే టైపింగ్ అనేది మీకు రావాల్సి ఉండాలి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి వార్డ్ బాయ్ వచ్చేసి ఇరవై వేల రూపాయల శాలరీ, టెన్త్ క్లాస్ క్వాలిఫై ఉండాలి. యూఆర్కి అయితే ఇది కేటాయించబడింది. వయస్సు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వరకు. అండ్ నెక్స్ట్ ఇక్కడ జనరల్ ఎంప్లాయ్ అని ఒక పోస్ట్ ఉంది, దీన్ని కూడా టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. అండ్ పద్దెనిమిది వేల రూపాయల శాలరీ అయితే ఉంది. అండ్ ఇక్కడ కొన్ని పోస్టులు రెగ్యులర్గా, కొన్ని కాంట్రాక్ట్ ప్రకారం అయితే అప్లై భర్తీ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, మీకు మినిమం క్వా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలని మెన్షన్ చేశారు మీకు. అండ్ ఇక్కడ మ్యూజిక్ టీచర్కి వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అయితే మార్క్స్ ఉండాలి మీ క్వాలిఫికేషన్లో. ఎల్డీసీ డ్రైవర్ పోస్టులు, వార్డ్ బాయ్కి వచ్చేసి ఫార్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలి. అండ్ ఇక్కడ మీకు సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది అంటే మీకు సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ఒక ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. అండ్ అప్లికేషన్ ఫీజు అయితే చూడండి, మీరు ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి. అండ్ డిమాండ్ డ్రాఫ్ట్ అనేది తీయాలి. ఫైవ్ హండ్రెడ్ రూపీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది జనరల్ ఓబీసీ వాళ్ళు, టూ ఫిఫ్టీ రూపీస్ అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళు. ఇక్కడ మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు ఫోటో అనేది పే చేసి, అలాగే రెండు ఫోటోలు అనేది పే చేయాలి. ఒక ఫోటో అనేది మీరు దాని మీద పైన పే చేసి ఇంకోటి సైడ్కి అనేది పే పిన్ తోటి స్టాప్లు అయితే చేయాలి. ఎందుకంటే మీకు రివర్స్లో అడ్మిట్ కార్డ్ పంపేటప్పుడు దాని మీద ఫోటో పే చేసి పంపుతారు కాబట్టి. అండ్ ఇక్కడ మీకు ఎన్వలప్ కవర్ మీద twenty five rupees postal stamp అనేది చేయాలి. అండ్ మీరు పైన మెన్షన్ చేయాలి ఇక్కడ application for the post of A post అనేది క్యాపిటల్ లెటర్లో. అండ్ ఇక్కడ లాస్ట్ డేట్ వచ్చేసి మీకు ఎప్పుడు రీచ్ అవ్వాలంటే ఫోర్త్ మే వరకు. అడ్రస్ వచ్చేసి the principal sky Sainik School, Amethi, Kahor, Sagar D Sagar district, Amethi, Uttar Pradesh. Pin code వచ్చేసి double two seven four double one అనే అడ్రస్కి అయితే పంపించాల్సి ఉంటుంది. ఇది ఆర్డినరీ పోస్ట్ కానీ, స్పీడ్ పోస్ట్ కానీ, రిజిస్టర్ పోస్ట్ ఎలా అయినా మీరైతే పంపించవచ్చు ఫ్రెండ్స్.
అండ్ ఇక్కడ మీకు కాల్ లెటర్లు వచ్చేసి చూడండి, ఎలిజిబుల్ అయిన వాళ్ళకి ఇక్కడ candidates are required to submit their working email I D. Me working email I D అనేది మెన్షన్ చేయాలి, మొబైల్ నెంబర్ కూడా. కాల్ లెటర్ చూడండి, వీళ్ళు ఈమెయిల్ ద్వారా పంపిస్తామని, call letter will be primarily sent by email only అని ఇక్కడ అయితే మెన్షన్ చేశాడు. అండ్ ఇక్కడ మీకు సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి మీకు ఎల్డీసీ పోస్టులకు వచ్చేసి టైపింగ్ టెస్ట్ అనేది ఉంటుంది, స్కిల్ టెస్ట్ కానీ typing test, computer proficiency test ఉంటుందని. ఇక్కడ మీకు డ్రైవర్ కూడా scheme driving test, ward bike సంబంధించి మీకు రన్నింగ్ అనేది కొంచెం వార్డ్ బైక్ సంబంధించి ఫస్ట్ ఎయిడ్ మీద అయితే మీకు టెస్ట్ ఉంటుందని. అండ్ ఎటువంటి కేవలం స్కిల్ టెస్ట్ ద్వారానే కండక్ట్ చేస్తున్నారు, మీకు ఎటువంటి ఎగ్జామినేషన్ కూడా లేదు. అండ్ ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు, మీ నేము డీటెయిల్స్, ఇక్కడ ఫోటో అనేది పేస్ట్ చేయండి. అండ్ ఇక్కడ మీకు క్యాస్ట్ సర్టిఫికేటు, ఏ కేటగిరీ ఇవన్నీ కూడా మెన్షన్ చేయాలి. ఇక్కడ పూర్తి డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయాలి. ఈ బాక్స్లో వచ్చేసి మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ ఏముంటుంది, వర్క్ ఎక్స్పీరియన్స్, మీకు మ్యారేజ్ అయిందా అని ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, మేల్ ఫీమేల్ క్యాండిడేట్స్. అండ్ ఇక్కడ మీరు డిమాండ్ డ్రాఫ్ట్ తీసాక డిమాండ్ డ్రాఫ్ట్ మరియు అమౌంట్ అనేది ఇక్కడ మీరు ఎట్లా పేమెంట్ చేయాలంటే డిమాండ్ డ్రాఫ్ట్ అనేది principal Sainik School Amethi, payable at H D F C Katra Lalganj Gauriganj U P అనే అడ్రస్ మీద మీరైతే డిమాండ్ డ్రాఫ్ట్ తీయాలి. ఇక్కడ మీ డేట్ వేసి లాస్ట్లో సిగ్నేచర్ చేసి మీరు ఆఫ్లైన్లో పంపించాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీరు అప్లై చేసేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను.